Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ బాధితులతో కలిసి ఆర్డీఓ కార్యాలయంను ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి ముట్టడించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, గత ప్రభుత్వ హయాంలో మాజీ సీఎం కేసీఆర్ పట్టణవాసుల కోసం సంగాపూర్ వద్ద పన్నెండు వందల యాభై డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. ఇందులో పదకొండు వేల మంది లబ్ధిదారులను లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేసి ఇల్లు కేటాయించడం జరిగిందని, ఈ సమయంలోనే మల్లన్నసాగర్ భూ నిర్వాసితులకు పునరావాస సభ కేంద్రంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తాత్కాలికంగా కేటాయించడం జరిగిందన్నారు. కాగా ప్రభుత్వం మారడంతో నిర్వాసితుల సమస్యలు అక్కడికక్కడే ఉన్నాయని, అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అయినా భూ నిర్వాసితుల సమస్యలు ప్రభుత్వం పరిష్కరించడం లేదని ఘాటుగా విమర్శించారు. భూ నిర్వాసితులకు రావాల్సిన నష్టపరిహారం చెల్లించి వారి సమస్యలు పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో భూ నిర్వాసితులు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులతో కలిసి సెక్రటేరియట్ ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, కౌన్సిలర్లు, స్థానిక నేతలు, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
గతంలో నువ్వు గతంలో నువ్వు ఆర్ఎన్ఆర్ కాలనీలో నిరాహార దీక్ష చేసినావు. ఆ రోజు ప్యాకేజీ ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని నేను నువ్వు కలిసి కొట్లాడినాం. మరి ఈ సమస్య ఇలా నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయి. ఎందుకంటే సమస్యను పరిష్కారం చేయకుంటే రోడ్ల మీదకి వస్తే నీకు కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి గతంలో దీక్ష చేసినావు కాబట్టి దీన్ని ఇన్సెంట్ గా తీసుకొని సీరియస్ గా తీసుకొని ఆర్ఎన్ఆర్ కాలనీకి ఒక వంద రూపాయలు ఇచ్చేస్తే వాళ్ళ సమస్యలు పరిష్కారం అయిపోతాయి. వాళ్ళకి కావాల్సిన గంజులు వస్తాయి, కావాల్సిన కేవీఆర్లు వస్తాయి, వాళ్ళకి కావాల్సిన కబ్రస్థాన్ వస్తుంది, వాళ్ళకి కావాల్సినటువంటి ప్యాకేజీలు, వాళ్ళకి కావాల్సిన అన్ని వస్తాయి. దాంతో పాటు ఇక్కడ గజ్వేల్ నియోజకవర్గంలో, గజ్వేల్ మున్సిపాలిటీలో దాదాపుగా పదహారు వందల యాభై మంది ఇల్లు లేని పేదలు ఉన్నారు. గతంలో పదకొండు వందల యాభై మందికి మేము ఇల్లు ఇవ్వడం జరిగింది, అలాట్ చేయడం జరిగింది. వాళ్ళకి లాటరీ పద్ధతిలో లబ్ధిదారులు కూడా ఎలక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఇవ్వాలి. అది కాకుండా ఇంకొక నాలుగు వందల మందికి ఇండ్లు రాలేదు, వాళ్ళకు కూడా ఓపెన్ ప్లాట్ ఇచ్చి ఇప్పుడు పెట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చి అది కూడా ఒక కాలనీ ఏర్పాటు చేసి ఈ సమస్యను పరిష్కారం చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ.